హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Siri Sparkle. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే కదండి, బయటికి వెళ్తున్నాము. సో అలా బయటికి తిరిగేసి వద్దామని వెళ్తున్నాము, నేను మా హస్బెండ్ బైక్ రైడ్ అనమాట. సో వెళ్తుంటే వినాయకులు అయితే చాలా చాలా బాగున్నాయండి విగ్రహాలు, వినాయక విగ్రహాలు, గణేష్ విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. చూడండి బుజ్జి బుజ్జి గణపయ్యలు ఎంత బాగున్నారో. నాకైతే చాలా చాలా నచ్చాయండి. ఆ పండగ వాతావరణం అనేది కనిపిస్తుందండి రోడ్ పైన వెళ్తుంటే. అసలు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అసలు ఈ రోజు నుంచి ఇంత హడావిడి ఉందంటే ఇంకా 9 డేస్ 13 డేస్ పెడతారు కదా, ఇంకా ఆ వైబ్ అనేది చేంజ్ ఉంటుందండి. సో నాకైతే చాలా చాలా నచ్చింది. ఇంకా మేము పానీపూరి తిందామని వచ్చేసాము ఇక్కడికి.
వీడియో తీస్తున్నావు కానీ హాయ్.
చూడండి మా ఆయన నేను ఇప్పుడు పానీపూరి తింటున్నాం. అసలు నేను ఇలా వెళ్తుంటే పానీపూరి కనిపించింది, నాకు తినాలనిపిస్తుంది అనగానే మా ఆయన సరే దా వెళ్దాం తిందాం, ఇక్కడ బాగుంటుంది పానీపూరి అని చెప్పి తీసుకొచ్చిండు. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుందండి, ఎందుకంటే మనం కూర్చొని తినడానికి కంఫర్ట్గా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే టేస్ట్ కూడా అదిరిపోయింది. మనమే సర్వ్ చేసుకొని మనమే తింటుంటే అది వేరే లెవెల్ ఉంది. ఒకవేళ మనం ఎంత కావాలో అంత తినొచ్చు ఇక్కడ. సో నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా పానీపూరి అంటే ఇష్టమా? ఎంతమందికి ఇష్టం? కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే, ఇప్పుడైతే మేము తినేస్తున్నాము. మొత్తానికైతే తినేసామండి. ఇప్పుడైతే చూడండి ఎంత బాగుండు వినాయకుడు అయితే, చాలా బాగుండు కదా. అసలు పండగ వైబ్ వచ్చిందండి.
వినాయకుడు.
అంటే గణేషుని తెచ్చే ముందల ఇలా చేస్తారంట, స్వాగతం పలుకుతారంట. చాలా మంది రోడ్ల పైన చాలా షాప్ల ముంగల ఇలా చేస్తున్నారు. చాలా బాగా నచ్చింది నాకు. ఇప్పుడు మొత్తానికైతే మన ఫేవరెట్ ప్లేస్కి వచ్చేసాము. అది ఫేమస్ ప్లేస్ అండి, హైదరాబాద్లో ఫేమస్ ప్లేస్ Tank Bund. ప్రతి ఒక్కరూ Tank బండ్కి వస్తారు, ఎందుకంటే మన దగ్గరలో ఉంటుంది, అందుబాటులో ఉంటుంది, చాలా మంచి ప్లేస్ అన్నమాట. సో మాకైతే ఎవ్రీ టైం మేము ఇక్కడికి వచ్చేస్తాము. చూడండి మన కేసీఆర్ గారు కట్టించిన సచివాలయం ఎలా ఉంది. నాకైతే దీన్ని చూసినప్పుడల్లా తాజ్మహల్ గుర్తొస్తుంది. ఎందుకు ఇలా అంటున్నానంటే సేమ్ తాజ్మహల్ కూడా ఇలానే ఉంటుంది కదా, అందుకని. ఎన్ని కోట్లు పెట్టి కట్టించాడో, ఎంతైనా పైసలను బట్టి ఉంటుంది కదా. సో నాకైతే దీన్ని చూసినప్పుడల్లా తాజ్మహల్ గుర్తొస్తుంది.
మేము ఎవ్రీ సాటర్డే, సండే ఇక్కడికి వచ్చేస్తామండి. రావడం అంటే చాలా ఇష్టం. అసలు ఈ పబ్లిక్ని చూసినప్పుడల్లా మేము అసలు ఏదో తెలియని ఆనందం. ఈ ఇంటి నుంచి బయలుదేరినప్పటి నుంచి మాకు ఒక పీస్ అనేది ఉంటుంది. ఇంట్లో ఉండి ఉండి మైండ్ అనేది డిస్టర్బ్ ఉంటుంది కదా. సో అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంట్లో ఉండి ఏం చూస్తామండి. ఇక్కడికైతే చాలామంది ఫ్యామిలీతో వస్తారు. ఎందుకంటే వీకెండ్స్ అయితే చాలామంది పిల్లలు, ఫ్యామిలీ, ఇక్కడ ఫ్యామిలీస్ వచ్చి బాగా ఎంజాయ్ చేయడానికి, టైం స్పెండ్ చేయడానికి బాగుంటుందండి. ఎవరైనా రావాలనుకుంటే మీరు కంపల్సరీ Tank Bundకి రండి. మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి, మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. మాకైతే చాలా బాగా నచ్చుతుంది. చూడండి మన అంబేద్కర్ గారు. ఇప్పుడైతే మేమైతే మంచిగా తిరుగుతున్నాము. మేమైతే ఎక్కువ మనీ స్పెండ్ చేయమండి. మాకున్న దాంట్లో టైం స్పెండ్ చేస్తాము. ఇక్కడికి వచ్చి ఒక ఐస్ క్రీమ్ తినేసి అలా 2-3 రౌండ్స్ వేసి, మాకేమన్నా తినాలనిపిస్తే మంచిగా తినేసి, ఇంకా నైట్ అవుట్ అలా తిరిగేస్తాము. చూడండి ఎంత బాగున్నాయో. అంత మనీతో ఉంటుందండి ఇక్కడ. మనీ ఉంటే చాలా మస్తు ఎంజాయ్ చేయొచ్చు అలా అన్నమాట. సో మేమైతే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఇలా టైం స్పెండ్ చేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఎంతోమంది చాలా మంది వాళ్ళ ఓన్ క్రియేటివిటీ అనేది చూపిస్తారు. అంటే ఫుడ్ ఐటమ్స్ కానీ, లేకపోతే ఏదైనా తీసుకురావడం కానీ అలా తెస్తారు. వీకెండ్ అనమాట. అది చాలా బాగా అనిపిస్తుంది. చూడండి అఖండ దీపం ఎలా ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడైతే మేము బేగం బజార్కి వచ్చేసాము బ్యాంగిల్స్ కొనడానికి. చూడండి ఎంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. అసలు బేగం బజార్లో బ్యాంగిల్స్ అంటే చాలా బాగుంటాయండి. అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. మేము ఎప్పుడు తీసుకుందాం అనుకున్నా కానీ ఇక్కడికి వస్తాము. అయితే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు కూడా ఇక్కడికి వచ్చి తీసుకోండి. చాలా తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ ఉంటుంది. సో నాకైతే అనిపించింది చెప్పాను, మీ ఇష్టం వల్ల. సో మేమైతే మొత్తానికి తీసుకున్నాము. వస్తుంటే ఇలా భరత్ తీస్తున్నారు మళ్ళా, అంటే వినాయకుడికి స్వాగతం పలుకుతారుగా అలా చేస్తున్నారు. మేమైతే కొద్దిసేపు అలాగే చూస్తున్నాము. చూడండి మీరు కూడా.
మొత్తానికైతే ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడైతే నేను తీసుకున్న బ్యాంగిల్స్ ఒకసారి మీకు చూపిస్తాను. ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. నాకైతే బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం అసలు. అందులోనూ ఇలా తీసుకోవడం అంటే ఇంకా ఇష్టం. చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమనిపించిందో అది కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మా ఫేవరెట్ ప్లేస్ ఒకటి ఉంది, అది మీకు చూపిస్తాను. బాయ్.